భక్తి అనగా ఆత్మనిష్ట, ఆత్మవిశ్వాసం. భక్తి ఉద్యమం అనగా భక్తి మార్గంన ముక్తి పొందడం. ఇది మధ్యయుగ భారతదేశ చరిత్రలో ముఖ్యమైన ఉద్యమం. భక్తి ఉద్యమం యజ్ఞయాగాలకు పూర్తి వ్యతిరేకం. ఏకైశ్వరోపాసనకు ప్రాధాన్యం ఇస్తుంది. సామాజిక వివక్షను ఇది వ్యతిరేకిస్తుంది. వీరు ప్రాంతీయ భాషలో బోధనలు చేసిన వారు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు. మనం బాగా పరిశీలిస్తే భక్తి ఉద్యమకారులను రెండు రకాలుగా విభజించవచ్చు. సగుణ ఉద్యమకారులు, నిర్గుణ ఉద్యమకారులు. సగుణ ఉద్యమకారులు అంటే విగ్రహారాధన కొనసాగించారు. నిర్గుణ ఉద్యమకారులు అంటే విగ్రహారాధన తిరస్కరించారు. ఆదిశంకరాచార్యుల వారు క్రీస్తు శకం ఏడు వందల ఎనభై ఎనిమిది నుంచి ఎనిమిది వందల ఇరవై మధ్యల వరకు ఆ స్వామి జీవించి ఉన్నారు. ఈయన జన్మస్థలం కేరళలోని కాలడి గ్రామం. ఈయన వేదాంతాన్ని గోవిందు గోవిందపాల అనే ఆచార్యుని వద్ద నేర్చుకున్నాడు. అద్వైత సిద్ధాంతాన్ని ప్రబోధించాడు. ఆదిశంకరాచార్యుల వారి బిరుదులు ప్రచన్న బుద్ధుడు, క్రిప్టో బుద్ధ, ఆది గురువు. తన సిద్ధాంతాలను ప్రచారం చేయడానికి నాలుగు మఠాలను స్థాపించాడు. అవి దక్షిణంలో శృంగేరి, మైసూర్ వద్ద ఉంది. పశ్చిమాన ద్వారక అంటే గుజరాత్, తూర్పున పూరి, ఒరిస్సా. ఆ జగన్నాథ రథయాత్ర అనగానే మనకు గుర్తు వచ్చేది ఫస్ట్ పూరి. ఉత్తరంలో బద్రీనాథ్. ఇతని మరణాంతరం ఇతని శిష్యులు కంచి మఠం స్థాపించారు. శంకరుని బోధనలు అనుసరించేవారు స్మార్తులు అంటే స్మృతులు వీరికి ప్రమాణ గ్రంథాలు. శంకరాచార్యులు వీరికి జగద్గురువు. శూన్యవాదం, మాయావాదమును ప్రవచించారు. జ్ఞాన మార్గం, జ్ఞానమే వికాసానికి మోక్షానికి మార్గమని బోధించాడు. ఇక ఆది గురువులు ఆదిశంకరాచార్యుల గురించి మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ తండ్రి గురించి మనం ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే గురువు అనే స్థానానికి నిలువెత్తు నిదర్శనం ఆదిశంకరాచార్యుల వారు. కనకధార స్తోత్రం కావచ్చు, సౌందర్యలహరి కావచ్చు, కాలభైరవాష్టకం, ఇలా ఎన్ని స్తోత్రాలు ఈయన రచించిన స్తోత్రాలతో మనం పఠన చేస్తూ జీవితంలో మనం అనుకున్నది తప్పకుండా సాధించవచ్చు.
నా ఛానల్ సనాతన ధర్మం గురించి మనకు తెలిసిన విషయాలు మనం నలుగురికి చెప్పడం. ఇక తెలిసిన విషయాలు ఎవరైనా చెప్తారు, అందులో విశిష్టత ఏముంది అనుకుంటారు. కానీ తెలిసిన విషయాలను, కొందరు మార్కెటింగ్ చేసిన విషయాలను, అసలైన సనాతన ధర్మం గురించి మనం మన పిల్లలకు నేర్పించుకోవాల్సిన అసలైన బాధ్యత మనపైన ఉందనే ఉద్దేశంతో మన ఛానల్ ముఖ్య ఉద్దేశం. కాబట్టి దయచేసి అందరూ గుర్తుంచుకోండి. ఈరోజు ఆ గురువు గారి గురించి నాకు తెలిసిన విషయ పరిజ్ఞానాన్ని ప్రబోధించాను. మనం దక్షిణ భారతదేశంలో కనుక బాగా పరిశీలిస్తే పదకొండవ శతాబ్దంలో రామానుజాచార్యుల వారు, మధ్వాచార్యులు పదమూడవ శతాబ్దంలో. ఇక రామానుజాచార్యుల గురువులు గారు ఆదిశేషుని అవతారంగా వైష్ణవులు భావిస్తుంటారు. ఈయన ప్రబోధించిన జ్ఞానం సిద్ధాంతం విశిష్ట దైవత్వం. ఈయన ప్రారంభించిన శాఖ శ్రీ వైష్ణవం. మధ్వాచార్యులు పదమూడవ శతాబ్దంలో ఈయన బాగా ప్రసిద్ధి చెందారు. ఈయన అసలు పేరు వాసుదేవుడు. ఈయన స్థాపించిన సిద్ధాంతం ద్వైతం. వేదాంత పరంతగతుడైన ఆనందతీర్థుడు అనే పేరుతోనే సన్యసించి పూర్ణ ప్రజ్ఞుడు అనే పేరుతో వినతికెక్కిన గురువు ఎవరైనా ఉన్నారా అంటే అది కేవలం మధ్వాచార్యులు మాత్రమే. ఇక నింబార్కుడు పన్నెండవ శతాబ్దంలో వచ్చిన గురువు నింబార్కుడు. తెలుగు బ్రాహ్మణుడు, కృష్ణ భక్తిని బోధించే వ్యక్తి. ఉత్తర భారతదేశంలో చాలా కాలం నివసించాడు. ఇతని సిద్ధాంతం ద్వైత ద్వైత్వం. వల్లభాచార్యులు శుద్ధ ద్వైత్వ సిద్ధాంతాన్ని, కృష్ణ భక్తిని ప్రబోధించాడు. రాధాకృష్ణుల ప్రేమతత్వాన్ని ప్రచారం చేశాడు. అసలు మన సనాతన ధర్మంలో మనం ఇప్పుడు చేస్తున్న ఈ పూజలు, ఈ వ్రతాలు, ఈ నోములు ఇప్పుడు మారుతున్న కాలానికి అనుగుణంగా సోషల్ మీడియా వచ్చిన పుణ్యాన కొన్ని మంచి విషయాలు తెలుసుకొని చేయడం, కొన్ని అతి ఎక్కువగా ఆరాధించడం జరుగుతుంది. కానీ మధ్యయుగంలోనే ఒక దిక్కు రాక్షసుల పాలన సాగుతున్న మహమ్మదీల చేతిలో ఉండి కూడా మన సనాతన ధర్మాన్ని ప్రపంచంలోకెల్లా నిలువెత్తుగా నిలిచిన మహనీయులు ఎవరన్నా ఉన్నారంటే ఈ గురువులు మాత్రమే అని మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. ఉత్తర భారతదేశంలో భక్తి ఉద్యమం ముఖ్యంగా మనం గమనిస్తే రామనాథుడు, కబీర్, మీరాబాయి. కబీర్ పదిహేను పదహారవ శతాబ్దం మధ్య ఉన్న రామానంద శిష్యుల్లో అగ్రగణ్యుడు. ఇక పదిహేనవ శతాబ్దానికి చెందిన గొప్ప కృష్ణుని భక్తురాలు ఎవరంటే మీరాబాయి. రాధాకృష్ణులపై అనేక భక్తి గీతాలు రచించిన పుణ్యమూర్తి మీరాబాయి.